బిగ్గెస్ట్ అన్బాక్సింగ్ అని చెప్పాలి. కార్ తర్వాత ఇదే బిగ్గెస్ట్ అన్బాక్సింగ్. సో
సర్లేమ్మా. ఫోటో తీయకు.
మీకు ఫుల్ స్పీడ్ పెడతాను. ఇప్పుడు ఆ స్పీడ్లో నేను బ్రేక్ వేస్తాను చూడండి. ట్వంటీ ఫైవ్ మ్యాక్సిమం స్పీడ్ అయితే మొబైల్లో థర్టీ చూపిస్తుంది.
అంటే.
సో మన సబ్స్క్రైబర్ అయితే ఒక ఆయన మనం ఇక్కడ review చేస్తున్నైతే కనబడ్డారు అనమాట. సో ఆయన అయితే అడిగారు ఒకసారి టెస్ట్ చేస్తాను ఎలా ఉంది. Thank you so much. And ఇంకా వీడియో స్టార్ట్ చేసినట్లయితే మనకి మన ఈ సైకిల్ యొక్క ప్యాకేజ్ అంటే ప్యాక్ అనేది ఒక డబ్బాలో పెట్టి మనకి ఈ విధంగా ఫ్లిప్కార్ట్ వాళ్ళు అయితే ఆటోలో పంపించడం జరిగింది. అండ్ ఆర్డర్ చేసిన తర్వాత మనకి కొంచెం ఎక్కువ టైం చూపించింది డెలివర్ చేయడానికి. కాకపోతే వాళ్ళు ఫ్లిప్కార్ట్ ఇచ్చిన టైం కంటే చాలా త్వరగా డెలివర్ చేశాడు, వన్ వీక్ ముందే డెలివర్ చేశారనమాట. వందే మాతరం. హాయ్, హలో, నమస్కారం, వనక్కం, అందరికీ నమస్కారం. నేను మీ జైని, మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. So ఈ రోజు మన ఛానల్లో బిగ్గెస్ట్ అన్బాక్సింగ్ జరగబోతుంది. అదేంటంటే అర్బన్ అనే ఒక electric bicycle. సో ఇది ఒక బ్యాటరీ సైకిల్. సో మన ఛానల్లో కార్ అన్బాక్సింగ్ తర్వాత the biggest unboxing అయితే ఇదే అనమాట. సో దీనికి అన్బాక్సింగ్ అండ్ ఇన్స్టాలేషన్ డెమో కూడా వాళ్ళు ప్రొవైడ్ చేశారు. సో ముందైతే అన్బాక్సింగ్ చూద్దాము. సో ఓవరాల్ గా ప్యాక్ అయితే ఈ విధంగా ఉంది. వాళ్ళు ఫ్లిప్కార్ట్ నుంచి రావడం కూడా చాలా భారీగా దట్టంగా వచ్చింది అనమాట. అర్బన్ టెన్ అని బ్రాండింగ్ కనబడుతుంది. ఈ బైసైకిల్ electric bicycle వాట్సాప్ నెంబర్లు ఇచ్చారు. Ninety five percent assembly and five steps installation in just five minutes అని ఒకటి ఇచ్చారు అనమాట. సో చూద్దాం మనకి ఇన్స్టాలేషన్ చేసినప్పుడు తెలుస్తుంది. అండ్ ఇక్కడ క్యూఆర్ కోడ్ ఇచ్చారు. అండ్ ఇక్కడైతే ఒక క్యాప్షన్ అయితే ఇచ్చారు అనమాట. చాలా వెయిట్ ఉంది, ట్వంటీ ఎయిట్ కేజీస్ ఉందన్నమాట ఈ ఒక బాక్స్. బిగ్గెస్ట్ అన్బాక్సింగ్ అని చెప్పాలి. కార్ తర్వాత ఇదే బిగ్గెస్ట్ అన్బాక్సింగ్. అండ్ ఈ బైసైకిల్ అని కూడా ఇచ్చారనమాట. సో ఈ సైకిల్ అన్బాక్స్ చేద్దాం, ఎలా ఉంటది ఏంటి దీని కథ కథ మొత్తం చూద్దాం. అసలు ఈ సైకిల్ ఇన్స్టాలేషన్ అండ్ దీని పవర్ ఛార్జింగ్ ఎంత వస్తుందని తెలుసుకుందాం. అండ్ ఇప్పుడు ఈ ఈ సైకిల్ అన్బాక్స్ చేయడానికి వాళ్ళ ఇన్స్టాలేషన్ కి డెమోకి ఒక మనిషిని పంపిస్తున్నారు. అండ్ మనకి ఇన్స్టాలేషన్ అండ్ డెమోకి ఒక పర్సన్ అయితే వచ్చారు ఫ్లిప్కార్ట్ నుంచి. సో ఆయన అయితే ఇప్పుడు దీన్ని ఓపెన్ అయితే చేస్తున్నాను. నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను ఈ పెట్టులో ఎలా ఉంటుంది ఏంటని సైకిల్. సో ఆయన ఓపెన్ చేయగానే చూస్తే నాకైతే షాక్ అయ్యాను అనమాట. బట్ ఇలాగే ఉంటుంది, అంటే ఆర్డర్ చేసిన సైకిల్ కాబట్టి మనం అది నైంటీ ఫైవ్ పర్సెంట్ అసెంబుల్ అని వాళ్ళు ఇచ్చారు. బట్ రిమైనింగ్ ఫైవ్ పర్సెంట్ మనమే కదా చేసుకోవాలి. సో అదనమాట. సో మనకి సైకిల్ తీయగానే ఈ లుక్ అయితే ఉంది. నేను చాలా ఎగ్జైట్ అయ్యాను చూడంగానే. అండ్ దాంట్లో ఒక రెండు బాక్సెస్ ఇచ్చారు, మేబీ ఒకటి ఛార్జర్, ఇంకోటి మరి దేనికో నాకు తెలియదు, ముందు ముందు చూద్దాం. అండ్ టూ బాక్సెస్, మిగతాదంతా ఖాళీ అట్టపెట్టి అనమాట. దానికి ప్రొటెక్షన్ లాగా ఏవో అట్ట ఇచ్చారు. సో ఇంకా ఆ పెట్టె మనం పక్కన పెట్టేసినట్లయితే సైకిల్ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట.
సో సైకిల్ ఆల్మోస్ట్ నిజంగా చెప్పినట్టే నైంటీ ఫైవ్ పర్సెంట్ అసెంబుల్ అయిపోయింది. Like seats and front tyre and handle, ఈ పెడల్స్ ఇవి మాత్రం మనం ఇన్ దాన్ని ఏమంటారు అసెంబుల్ చేసుకోవాలన్నమాట. సో మిగతాదంతా అసెంబుల్ అయ్యే వచ్చింది. సో ఆయన అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ టైర్ని అయితే రిమూవ్ చేస్తున్నారు, ఎందుకంటే అది బిగించాలి కాబట్టి ముందన్న. అండ్ టైర్కి కూడా అంటే మనకి ప్యాకింగ్ కూడా చా ప్యాకింగ్ కూడా చాలా ప్రొటెక్షన్ ఉందన్నమాట. మొత్తం అది అట్ట పెట్టితో మొత్తం కవర్ చేసి చాలా దిట్టంగా ఉంది. కింద నుంచి పడేసిన ఆ ప్యాకేజ్ పడిపోయినా సరే లోపల ప్రోడక్ట్కి ఏం కాకుండా సో దిట్టంగా అయితే ప్యాక్ చేశారు. బాగా పగడ్బందీగా ఉంది నిజం చెప్పాలంటే. అండ్ దీని యొక్క బై లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అన్ని సైకిల్స్ ఉన్న నెట్లో ఫ్లిప్కార్ట్లో ఇదే సైకిల్ తీసుకోవడం కారణం ఏంటంటే జెన్యూన్ కస్టమర్ review అయితే ఉంది, చాలా బాగుంది review. అండ్ దీని యొక్క బ్యాటరీ అనేది మనకి మంచి బ్యాటరీ ఇచ్చారు. అదేంటంటే dynamic thirty six watts seven point eight Ah lithium ion battery అది మనకైతే ఇచ్చారు. అండ్ సీట్ కూడా చాలా బాగుంది, అట్రాక్టివ్గా ఉంది, కంఫర్టబుల్గా ఉంది. మడ్కర్స్ అయితే టూ ఇచ్చారు, అది కూడా చాలా బాగుంది. అండ్ దీని battery seven point eight ఇచ్చి లిథియం బ్యాటరీ చాలా మంచి బ్యాటరీ అనమాట. అండ్ దీని మోటార్ వచ్చి టూ ఫిఫ్టీ మోటార్ అయితే ఇచ్చారు. అండ్ మనం ఒక బాక్స్ అయితే ఓపెన్ చేసాం కదా, సో ఆ బాక్స్లో అయితే మనకి టూల్స్ అనేవి ఇచ్చారు. Pedal, refractor and manual and దాంతోపాటు warranty card and some tools like screws, bolts అలాంటివి అయితే ఇచ్చారనమాట. అండ్ దీని బ్యాటరీ చెప్పాను కదా, seven point eight lithium battery, motor వచ్చి టూ ఫిఫ్టీ మోటార్, చాలా హెవీ మోటార్ ఇచ్చారు. ఛార్జింగ్ టైం వచ్చి ఫోర్ అవర్స్ అయితే ఎక్కుద్ది అనమాట ఇది ఒకసారి మొత్తం ఛార్జ్ అయిపోతే. అండ్ ఇది వచ్చి వారంటీ కార్డు, ఇంకోటి మాన్యువల్, అండ్ ఇంకో కాగితంలో ఏంటంటే మనం ఏం చెయ్యాలి ఏం చేయకూడదు సైకిల్తో అనేది ఒక కాగితం పేపర్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చి ఛార్జర్ అనమాట. సో ఈ ఛార్జర్ అనేది చూడడానికి ల్యాప్టాప్ ఛార్జర్లో ఉంది. సో మీకు ఛార్జర్ డీటెయిల్స్ ఫుల్గా పెడతాను, ఏసీ ఇన్ డీసీ మొత్తం అంటే అవుట్పుట్ ఇన్పుట్ వాల్స్ ఎంత అనేది. అండ్ ఈ ఛార్జర్ అయితే ఈ విధంగా ఉంది, ఆయన అయితే బిగించేస్తున్నారు అనమాట. అండ్ దీని యొక్క ఎయిటీన్ ఇంచ్ ఫ్రేమ్ సైజ్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వంద కేజీల వరకు వెయిట్ మోస్తుందని అయితే మనకి చెప్పడం అయితే జరిగింది. ఒక ఎల్ఈడి డిస్ప్లే ఇచ్చారు. అండ్ దీంట్లో మూడు మోడ్స్, I mean రెండు మోడ్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎక్సలేటర్ ఇచ్చుకుంటే బైక్లోకి వెళ్ళిపోయే మోడ్, అండ్ ఇంకోటి ఏంటంటే పెడలింగ్. మనం ఒకసారి పెడల్ చేయగానే మోటార్కి ఆటోమేటిక్గా కరెంట్ వెళ్ళి మోటార్ అనేది రన్ అవుతుంది అనమాట. సో ఆ విధంగా మనం ఏంటంటే పెడలింగ్ చేసుకుంటా ఈజీగా మనం సైకిల్ తొక్కచ్చు. లేదు వద్దంటే మనం అంచక ఎక్సలేటర్ ఇచ్చుకుని వెళ్ళిపోవచ్చు. సో రెండు మోడ్స్ అయితే ఇచ్చారు. తాళం తిప్పేసుకుంటే మామూలు సైకిల్లో తొక్కుని వెళ్ళిపోవచ్చు. సో అది కలిపితే మూడు మోడ్స్. అండ్ దీని యొక్క టాప్ స్పీడ్ ఇరవై ఐదు అన్నారు, బట్ నాకు ఇది థర్టీ అయితే వచ్చింది. వీడియోలో మీరు చూసేటప్పటికి థర్టీ ఉంటుంది, బట్ నేను వాడుతా వాడుతూ ఉండగా నాకు స్పీడ్ ఇంక్రీజ్ అయ్యి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ వరకు వెళ్ళింది. బట్ ఈ ఈ వీడియోలో అయితే థర్టీ అని నేను మేబీ మీరు చూస్తారు, ఎందుకంటే ఇది కొన్న రోజు నేను review చేశాను, బట్ వాడాను నేను చాలా రోజులు. సో నాకు థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ స్పీడ్ అయితే వచ్చింది అనమాట టాప్ స్పీడ్ అయితే. అండ్ దీని యొక్క కంఫర్టబుల్ కూడా చాలా బాగుంది. అండ్ బ్యాటరీ వచ్చి ఇంటర్నల్ బ్యాటరీ, లోపల బ్యాటరీ ఉంటుంది కాబట్టి మనకి పోతుంది తడుస్తుంది అదేంటి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ ఉండవు. అండ్ దీని యొక్క టైర్ సైజ్ వచ్చి twenty seven point five inch tyre size అయితే ఇచ్చారనమాట. అండ్ దీని యొక్క సైకిల్ వెయిట్ అనేది ఇరవై రెండు పాయింట్ ఒక కేజీ వెయిట్ అయితే ఉంది. అండ్ ఆయన అయితే నన్ను ఒక స్టిల్ ఇమ్మన్నారు, సో నేనైతే ఎక్కి స్టిల్ ఇచ్చాను. So I'm very excited. Cycle మొత్తం అసెంబుల్ చేసాక చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. అండ్ ఇది బాయ్స్కి గర్ల్స్కి వాడుకోవచ్చు అనమాట. సో మనకి ఆ విధంగా ప్రొవైడ్ చేశారు.
బైక్ మీదకి వెళ్ళిపోయింది సైకిల్ అబ్బా.
సో సైకిల్ అయితే బాగుంది. ఇది ఛార్జర్ మామూలు ల్యాప్టాప్ ఛార్జర్లో ఉంది. నేనైతే ఛార్జర్ పెట్టి చూద్దామని చెప్పి పెట్టాను అనమాట. ఛార్జింగ్ పెట్టంగానే నాకు రెడ్ లైట్ అయితే వెలిగింది. సో రెడ్ మీన్స్ ఛార్జింగ్ ఎక్కినంతసేపు రెడ్ వెలుగుద్ది అనమాట. సో ఛార్జింగ్ కంప్లీట్ ఫుల్ అయిపోగానే గ్రీన్ అయితే వెలుగుద్ది. సో ఇప్పుడు ఆల్రెడీ ఛార్జింగ్ ఫుల్గానే ఉంది అనుకోండి, సో అందుకే గ్రీన్ అయితే వెలిగింది. అండ్ ఇప్పుడైతే నేను review అయితే ఇస్తున్నాను అనమాట. ఆయన ఫోన్లో review ఇవ్వమంటే నేను ఇస్తున్నాను. అండ్ ఆయనకి నిజంగా ప్రేమ్ గారికి thanks చెప్పాలి, అండ్ ఆయన వచ్చి ఇన్స్టాల్ చేసినందుకు. సో ఇదైతే మనకి నిన్న సాటర్డే డెలివరీ అయింది. సో డెలివరీ అయిన విత్ ఇన్ వన్ డేలో నిన్న ఆఫ్టర్నూన్ డెలివరీ అయింది. ఇవాళ మార్నింగ్ మధ్యాహ్నం ట్వెల్వ్ లెవెన్ ఆ టైం కల్లా ఇన్స్టాలేషన్ డెమోకి ప్రేమ్ గారు అయితే వచ్చారనమాట. సో చాలా నీట్గా అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ చూడొచ్చు, అసలు రెడీ టు యూజ్ లాగా ఉంది, చాలా బాగుంది ఇన్స్టాలేషన్ కూడా. ఆ సండే అయినా సరే వచ్చి ఇన్స్టాలేషన్ చేసి పెట్టారు. సో ప్రేమ్ గారికి నిజంగా thanks చెప్తున్నాను అనమాట. And thank you so much అండి ఇన్స్టాలేషన్ చేశారు. అండ్ ఇక్కడ అవుతుంది ఎందుకది
అవుతుంది. నాదే నా వాయిస్ అయిపోతుంది.
వైర్ కూడా పెట్టించాక మనం డెమో చేద్దాం రోడ్డు మీద ఎలా ఉంటుంది అని. ప్రజెంట్ అయితే ఛార్జింగ్ కూడా ఫుల్గా ఉంది. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం దీన్ని డెమో అయితే చేయబోతున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మనం దీని స్పీడ్ని అయితే టెస్ట్ చేద్దాం. అండ్ అదేవిధంగా దీని స్పీడ్ ఎంత వచ్చింది, దీని బ్రేకింగ్ మొత్తం ఓవరాల్గా మనం రోడ్డు మీద యూజ్ చేస్తుంటే మనకి ఎలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుందో మొత్తం చూద్దాం. సో ఇక్కడ జీపీఎస్ పెట్టాను ఎంత మీటర్. సో ఇదైతే మనకి స్పీడ్ చూపించుద్ది. అండ్ ఆటోమేటిక్గా నేను గూగుల్లో కూడా రెండు స్పీడోమీటర్స్ పెట్టాను. సో ఖచ్చితంగా మన స్పీడ్ కరెక్ట్గా అయితే చూపించుద్ది అనమాట. సో వాళ్ళు ట్వంటీ ఫైవ్ అన్నారు. సో చూద్దాం ఎంత వెళ్తుంది. ఛార్జింగ్ కూడా ఫుల్గా ఉంది. అండ్ నాకు అర్థమైంది ఏంటంటే దీని యొక్క ఫుల్ ఛార్జ్ చేస్తే రేంజ్ ముప్పై ఐదు కిలోమీటర్లు ఇస్తుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. బట్ నాకు వాడుతూ ఉండే కొద్దీ నాకు అర్థమైంది ఏంటంటే ముప్పై ఐదు కాదు ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కూడా ఇచ్చింది అనమాట నాకైతే ఒకసారి. అంటే మనం పెడలింగ్ చేస్తూ ఉంటే తొక్కుతూ ఎక్సలేటర్ ఇవ్వక ఇవ్వకుండా అప్పుడప్పుడు మనం పెడలింగ్ కూడా చేస్తూ ఉంటే దీని యొక్క రేంజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. థర్టీ ఫైవ్ ఆర్ ఫార్టీ కూడా వచ్చిన ఛాన్సెస్ అంటే వచ్చిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. సో అదనమాట. But minimum thirty five guarantee, దానికంటే ఎక్కువ చాలా వచ్చే ఛాన్సెస్ ఎక్కువగానే ఉన్నాయి. ట్వంటీ నైన్ ఎగ్జాక్ట్గా ఉంది. మ్యాక్సిమం స్పీడ్ అయితే మొబైల్లో థర్టీ చూపిస్తుంది. And average speed ten kilometres ఇదే చూపిస్తుంది. డిస్టెన్స్ రెండు కిలోమీటర్లు వచ్చినట్టయితే ఉంది. సో థర్టీ స్పీడ్ అయితే ఇక్కడ మనకు కనబడుతుంది. ఇప్పుడైతే స్టాప్ చేసాం కాబట్టి మనకి మీటర్ అయితే ఏం లేదు. బట్ దీని కెపాసిటీ ట్వంటీ ఫైవ్ కిలోమీటర్సే. సో నిజం చెప్పాలంటే దాని రేంజ్ మించి ఎక్కువైతే వెళ్ళిందని మనం అనాలి. థర్టీ కిలోమీటర్స్ మాక్సిమం స్పీడ్ చూపిస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ నుంచి మనం ఇంకొక చిన్న రౌండ్ అయితే వేద్దాము. అండ్ దీని బ్రేక్ సిస్టమ్స్ ఇంకా బాగున్నాయి. మనం బ్రేక్ ఎప్పుడైతే వేస్తామో అప్పుడు మోటార్ అనేది ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోద్ది, ఫ్రంట్ బ్రేక్ అయినా సరే.
ఎటువంటి చలనం ఉండదు. ఒకవేళ బ్రేక్ వదిలితే మాత్రం వెళ్ళిపోద్ది, బ్రేక్ వేయగానే మోటార్కి పవర్ సప్లై అనేది వెళ్ళదు. సో ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం ఇలా తొక్కుతా యాక్సిలేటర్ ఇవ్వకుండా తొక్కుతా ఉండగా కూడా మోటార్ అయితే ఆన్ అవుద్ది, అది మీకు తర్వాత చూపిస్తాను. సో ఓవరాల్గా ఇప్పుడు ఇంకొక రౌండ్ వేద్దాం. ఇప్పుడైతే నేను యాక్సిలేటర్ ఇవ్వను, నేను మీకు చేయి కూడా పెట్టను. బట్ చూడండి, కొంచెం ఒకసారి పెడలింగ్ చేయగానే చేయగానే అది మోటార్ ఆన్ అయ్యి స్పీడ్ అందుకుంటుంది. సో ఇప్పుడు చూడండి మామూలుగా. సో ఇప్పుడు దీని review అయితే మనం చూసుకున్నాం. అసలు నిజంగా చాలా బాగుందన్నమాట, ఎటువంటి ప్రాబ్లం లేదు. అనుకున్నట్లే ట్వంటీ ఫైవ్ వచ్చింది అనుకున్నాం, కాకపోతే ఇది థర్టీ కిలోమీటర్స్ అయితే ఇచ్చింది. అంటే మనకి ట్వంటీ నైన్ అయితే వచ్చింది. బట్ మనకి యాప్ ప్రకారం అయితే చూసుకున్నట్లయితే థర్టీ కిలోమీటర్స్ టాప్ స్పీడ్ అయితే చూపిస్తుంది అనమాట. బట్ ఇది ట్వంటీ ఫైవ్ వెళ్తుంది, థర్టీ రావడం నిజంగా ఎక్కువ. అండ్ మైలేజ్ కూడా అంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఇవ్వడం అయితే థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ రేంజ్ అయితే ఇచ్చారనమాట దీనికి.
చెప్పు టైర్లు టైర్లే చెప్పు.
బట్ మొన్న అయితే మాకు థర్టీ ఫైవ్ కంటే ఎక్కువ వచ్చింది రేంజ్, కిలోమీటర్ స్పీడ్ అదే మైలేజ్ అయితే. అండ్ దీనికి మనకి డిస్క్ బ్రేక్స్ ఇచ్చాడు, చాలా బాగున్నాయి అనమాట. ఇవి చాలా బాగా పడుతున్నాయి ఎందుకంటే వాళ్ళ బ్రాండింగ్ అయితే ఇచ్చారు. ఇంకో ఓపెన్ చేయాలి, ఓపెన్ చేశాక అది కూడా తీసి పెడతాను. అండ్ ఇవేమో మట్కర్స్ అనమాట. ఇది కొంచెం అలా ఇలా అనమాట ఉన్నట్టు ఉంది. అండ్ ఇక్కడైతే రిఫ్లెక్టర్ అయితే ఇచ్చారు, రిఫ్లెక్టర్ అయితే బాగానే ఉంది. అండ్ ఇప్పుడు ఇక్కడికి వచ్చినట్లయితే ఇది యాక్సిలేటరు, ఇది వచ్చి కీ అనమాట. వాళ్ళు రెండు కీస్ అయితే ఇచ్చారు. ఇలా పెట్టి మనం ఇలా తిప్పుతాం, తిప్పంగానే ఇది ఇలా ఆన్ అవుద్ది. ఇక్కడ మనకు ఓన్లీ బ్యాటరీ పర్సంటేజ్ మాత్రమే చూపించుద్ది. ఇది ఎందుకు ఇచ్చారు, ఇది ఎందుకు ఇచ్చారో మనకు కూడా తెలియదు, అది వాళ్ళకే తెలియాలి. అండ్ ఇదైతే యాక్సిలేటర్ తెలిసిందే. ఇంక ఇక్కడ వచ్చి మనకి బ్యాటరీ ఇచ్చారు, అది మనకి ఆల్రెడీ తెలుసు. ఇది మామూలుగా ఓపెన్ చేసినప్పుడు చూద్దాం. లోపల నుంచి ఒక అవుట్పుట్ వైర్ లాంటిది అయితే మనకి ఇక్కడ వచ్చిందనమాట. బయట నుంచి ఇన్పుట్ అనుకోవచ్చు, అవుట్పుట్ అనుకోవచ్చు. వైర్ అయితే వెళ్ళింది. బ్యాటరీ వాటర్ ప్రూఫ్ కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంక ఇదంతా నార్మలే, నార్మల్ సైకిల్ లానే. ఇంకా ఇక్కడ వచ్చి అక్కడ బ్రాండింగ్ అయితే ఇచ్చారనమాట. URBAN TERRAIN అని కాకుండా వేరే బ్రాండింగ్ ఇక్కడ వాళ్ళు బ్రాండింగ్ ఇచ్చారు. ఇది వచ్చి కింద పడితే ఎటువంటి ఎఫెక్ట్ కాకుండా ఇది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది మోటార్, మోటార్ వచ్చి మనకి చాలా బాగుందన్నమాట. ఎంతది టూ ఫిఫ్టీ మోటార్ అనమాట. ఇది మంచి హెవీ మోటార్. బట్ స్పీడ్ అయితే వాళ్ళు చెప్పిన దానికంటే ఎక్కువ స్పీడ్ వెళ్ళడం అది మంచి అడ్వాంటేజ్ అనొచ్చు, నచ్చింది కూడా. ఇంక బ్రేక్స్ మనకు తెలిసినాయి. మీకు ఫుల్ స్పీడ్ పెడతాను. ఇప్పుడు ఆ స్పీడ్లో నేను బ్రేక్ వేస్తాను చూడండి.
విత్ ఇన్ సెకండ్స్లో పడిపోతుంది బ్రేక్, చాలా బాగుంది అనేది.
నేను నేను వస్తాలే, మీరున్నా గుడికాడ.
ఇక్కడ మీకు కావాలంటే వెనకాల సపోర్ట్ దాన్ని ఏమంటారు, క్యారేజ్ అని సంథింగ్ మనం ఏదైనా అనొచ్చు అనుకోండి, ఎక్కించుకునేది మనం బిగించుకోవచ్చు.
ఎవరినైనా ఎక్కించుకుంటానికి
అది వాళ్ళు ఇవ్వలేదు, నేను బిగించుకోలేదు. మామూలుగా వాళ్ళు ఇవ్వడం థర్టీ ఫైవ్ ఇచ్చారు మనకి. కాకపోతే ఇది మేము టెస్ట్ చేసిన దాని ప్రకారం ముప్పై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ వచ్చింది. థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ ఎంత వచ్చింది మనకి?
నలభై కిలోమీటర్లు వచ్చింది.
ఇంచుమించు thirty nine to forty kilometres అయితే వచ్చింది. మాకు బాగా లెక్క అంటే కొంచెం క్యాల్కులేషన్ చేసుకున్నాం ఎన్ని కిలోమీటర్స్ అని. ముప్పై ఐదు అన్నారు, ఫార్టీ థర్టీ నైన్ ఇచ్చింది. స్పీడ్ ఇరవై ఐదు అన్నారు, మీరే చూసారు ట్వంటీ నైన్ కిలోమీటర్స్ అంటే టాప్ స్పీడ్ వచ్చి థర్టీ కిలోమీటర్స్ అయితే మనకి ఇచ్చింది అనమాట. అది లైవ్లో మీరే చూసారు. సో ఫోర్ అవర్స్ అయితే కరెక్ట్గా ఫోర్ అవర్స్ ఎక్కుతుంది మొత్తం ఛార్జింగ్ అయిపోయాక. ఫోర్ అవర్స్ ఎక్కుద్ది. మనం థర్టీ ఫైవ్ అన్నారు, ఫార్టీ కిలోమీటర్స్ అయితే వస్తుంది. అండ్ ఎలాగో వెళ్ళాను కాబట్టి రోడ్ మీద కూర్చుని రెండు మూడు స్టిల్లు ఇచ్చాను అనుకుంటే అది వేరే విషయం. సో సైకిల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అనేవి కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో మళ్ళీ ప్రొవైడ్ చేస్తాను విత్ లింక్తో. సో మీకు కావాలంటే కొనుక్కోవచ్చు అక్కడి నుంచి డైరెక్ట్గా. అండ్ దీని యొక్క పైన ఇచ్చిన కవర్లో గివర్లో మొత్తం బీగేసి ఓవరాల్గా లోపల స్టిక్కరింగ్ ఎలా ఉన్నది అనేది ఇంకో వీడియో చేసి పెడతాను.
తను
సో మన సబ్స్క్రైబర్ అయితే ఒక ఆయన మనం ఇక్కడ review చేస్తున్నైతే కనబడ్డారు అనమాట. సో ఆయన అయితే అడిగారు ఒకసారి టెస్ట్ చేస్తాను ఎలా ఉంది ఏంటని. సో ఆయన సైకిల్ ఇచ్చాం. ఇప్పుడు ఆయన కూడా చాలా హ్యాపీగా అయితే సైకిల్ యూజ్ చేస్తున్నారు. ఆయన యాక్చువల్గా మామూలు నార్మల్ సైకిల్. నిజంగా ఈ సైకిల్ ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చి ఉంటుంది ఆయనకి.
అవునండి,
బండి అసలు చెప్పలేదండి.
శబ్దం ఉండదండి, సైలెంట్గా ఉంటుంది, సింపుల్గా.
Polytechnic college, Reddy college.
quality
Matter ఏంటంటే ఆయన మన సబ్స్క్రైబర్ అంటే చాలా ఆనందంగా ఉంది. అండ్ అదేవిధంగా ఆయన తన యొక్క ఎక్స్పీరియన్స్ని మనకు తెలియజేశారు, సైకిల్ ఎలా ఉంది ఏంటనేది. సో ఆయన కూడా వీలైతే త్వరలో కొనుక్కుంటా ఆయన అయితే అన్నారు. ఆయనకు ఒక మంచి గుడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చింది అనమాట సైకిల్ అయితే. అండ్ ఎలాగో వచ్చాను కాబట్టి మనకి చెయ్యి ఆగదు కాబట్టి స్టైల్గా అలా అలా కళ్ళజోడు పెట్టుకున్నాను అనుకోండి. సో అది వేరే విషయం.
ఫోటో తీయకూడదు,
అయితే చాలా బాగా నచ్చింది, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను వన్ వీక్ వాడాను, ఇంకా వాడతాను. ఈ స్టిక్కర్లు గిక్కర్లు తీసేసి నీట్గా మళ్ళీ వీడియో పెడతాను, మీకు చూస్తే అర్థమైపోద్ది. నాకైతే ఏ ప్రాబ్లం అనిపించలేదు, ఖచ్చితంగా తీసుకోవచ్చు, కొనుక్కోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నేనైతే డైలీ ఏం తక్కువ కిలోమీటర్స్ ఏం తిరగను, దగ్గర దగ్గర ట్వంటీ కిలోమీటర్స్ డైలీ నేనైతే ఛార్జింగ్ పెట్టి మొత్తం వాడేస్తూ ఉంటాను ఒక్కొక్క రోజు. సో చాలా బాగుంది, మీరు కూడా తీసుకోండి. ఇది నెట్లో కూడా అవైలబుల్ ఉంది. And thank you for watching my video. And మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.
ఫోటో తీస్తాను పెట్టు
సైనింగ్ ఆఫ్ విజయ్, మీరు చూస్తున్నారు Anaga Jai the YouTube channel. Bharat Mata ki Jai. Jai.
ఒకసారి, ఇలా పెట్టు ఒకసారి ఫోటో తీస్తాను.